Praise the Lord. Christos Ministry ఛానల్ను వీక్షిస్తున్న మీ అందరికీ క్రీస్తు యేసు పరిశుద్ధుని నామంలో మా ప్రత్యేకమైన వందనాలు, కృతజ్ఞతలు. యూదా భక్తుడు రాసిన పత్రిక. పరిశుద్ధాత్మని సహాయంతో పరలోకముందున మన తండ్రికి మనందరం ప్రార్థించాలని యూదా భక్తుడు దేవుని వాక్యం ద్వారా మనకు బోధిస్తూ ఉన్నాడు. క్రైస్తవ సహోదరులు సహోదరీలు ప్రార్థనకు చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. దేవాలయంలో ఆరాధన ప్రార్థనలు, సహవాస ప్రార్థనలు, కుటుంబ ప్రార్థనలు ఇవన్నీ మట్టిలాంటి మనుషుని సర్వశక్తుడైన దేవునితో కలపడానికి గల మార్గాలే. అయితే దేవుని సన్నిధిలో మనం చేసే ప్రార్థనలు పరిశుద్ధాత్మనితో చేయాలని యూదా మనకు బోధిస్తూ ఉన్నాడు. ప్రియులారా, మీరు విశ్వసించే అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మును మీరు కట్టుకుంటూ పరిశుద్ధాత్మనిలో ప్రార్థన చేస్తూ నిత్య జీవార్థమైన మన ప్రభువైన యేసుక్రీస్తు కనికరం కోసం ఎదురు చూస్తూ దేవుని ప్రేమలో నిలిచి ఉండేలా కాచుకుని ఉండండి. యూదా భక్తుడు రాసిన పత్రిక 20-21 వచనములు. మనం యుక్తంగా ఎలా ప్రార్థన చేయాలో మనకు తెలియదు గాని ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో తానే మన పక్షంగా విజ్ఞాపన చేస్తూ ఉన్నాడని రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 26వ వచనమందు పౌలు భక్తుడు రోమాలో ఉన్న విశ్వాసులకు బోధిస్తూ వచ్చాడు. అదేవిధంగా పరిశుద్ధాత్ముడు మన ప్రార్థనలో విడదీయలేని భాగమైనప్పుడు మన ప్రార్థన దేవుని సన్నిధిలో యోగ్యమైనదిగా మార్చబడుతుంది. తాత్కాలికంగా పలికే దీర్ఘకాలిక ప్రార్థనల్లో పదే పదే ఉచ్చరించడం కన్నా పరిశుద్ధాత్మ నింపుదలతో ఎంత మటుకు ప్రార్థన చేయగలిగాము అనే దాన్ని బట్టే సర్వశక్తిమంతుడైన దేవుడు మనల్ని తన పరిచర్యలో అత్యధికంగా ఉపయోగించుకోవడానికి వీలవుతుంది. అలా ప్రార్థన చేయాలంటే దేవుని పరిశుద్ధాత్ముడు నివసించే దేవుని మందిరాలుగా మనం మారాలి. ఆమేన్.